ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు వర్షాకాలంలో మనము అంటే భార్య భర్తలు పిల్లలు మన ఫ్యామిలీ అసలు ఒక్క యాంటీబయాటిక్ వాడకుండా జలుబు దగ్గుకి నార్మల్ ఉపశమనాన్ని కూడా మందులు వాడకుండా అసలు ఒక్కరోజు కూడా సిక్ అవ్వకుండా అలా ఉండాలంటే ఈ వర్షాకాలంలో మీకు రక్షణ కోసం ఏం చేయాలి చెప్తాను ఇక్కడ మీరు వారానికి ఒక్కసారి ఉపవాసం మాత్రం తప్పనిసరిగా చేయండి పిల్లలకైతే వారానికి ఒకసారి అవసరం లేదు కానీ ఎప్పుడైనా ఆదివారం రోజున మాత్రం ఒక పూట ఉపవాసం పెట్టండి ఆదివారం నాడు వెరైటీలు పెడతారు కదా టిఫిన్ పెట్టకండి ఆదివారం నాడు మధ్యాహ్నం పన్నెండింటికి ఒంటి గంటకి లంచ్లోనే ఇక్కడ చేయాల్సిన టిఫిన్లని అక్కడ చేసి లంచ్లో టిఫిన్స్ భోజనం అన్నీ కలిపి తినేమనండి లేకపోతే సాయంకాలం టిఫిన్ చేసుకోండి సండే పన్నెండు ఒంటి గంట వరకు ఒట్టి నీళ్ల మీదే తేనీళ్ళు కాస్త మంచినీళ్ళు ఇచ్చి ఆఫ్ లంకనం చేయమనండి అదే పెద్దలు అనుకోండి మండే మండే మీరు కంప్లీట్గా వన్ డే ఫాస్టింగ్ ఇది మానకండి ఈ వన్ డే ఫాస్టింగ్ చేసిన హాఫ్ డే ఫాస్టింగ్ చేసిన ఐజిఎఫ్ వన్ అనేది బాగా పెరుగుతుంది ఈ ఐజిఎఫ్ వన్ పెరిగితే ఇది లివర్లో తయారవుతుంది పొట్టక సెలవు ఇచ్చినప్పుడు లివర్లో పెరిగి మన బోన్ మ్యారోను స్టిమ్యులేట్ చేసి తెల్ల రక్త కణాలని మంచిగా ఎక్కువ ప్రొడక్షన్ చేసేసి అట్లాగే బీసీల్ కౌంటు బీసెల్ కౌంటును పెంచి వైరస్ బ్యాక్టీరియాల మీద దాడి ఎప్పటికప్పుడు సమర్థవంతంగా చేయటం కోసం అవి రెడీగా ఉత్పత్తి అయి ఉంటాయి దాని విరుగుడు బీసీఎల్స్ యాంటీబాడీస్ని తయారు చేస్తాయి వన్ పెరిగితేనే ఈ మెకానిజం మీలో యాక్టివేట్ అవుతుంది వన్ ట్వంటీ ఫోర్ అవర్స్ బాగా పెరిగే మెకానిజం ఫాస్టింగ్ ఫాస్టింగ్లో ఐజిఎఫ్ పెరిగినట్టు ఎందులోనూ పెరగదని రుజువైంది కాబట్టి ఈ సీజన్లో వారానికి ఒకసారి పేరెంట్స్ ఫాస్టింగ్ పిల్లలకి హాఫ్ డే ఫాస్టింగ్ ఇట్లా పెట్టుకోండి ఇక రెండవది ఈ వర్షాకాలంలో అవ్వకూడదంటే మీరు పెద్దలైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేయండి పిల్లలైతే పగల మాత్రమే తినాలి సూర్యాస్తమైన తర్వాత తినకూడదని నియమం పెట్టుకోవాలి మీరు వర్షాకాలం ఆకలి తక్కువ ఉంటుంది వర్షాకాలం అరుగుదల కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలంలో ఎప్పుడు మీరు ఫాలో అయినా ఫాలో అవైనా మార్నింగ్ టెన్ టు ఈవినింగ్ సిక్స్ లోపే తినాలని నియమం పెట్టుకోండి పెద్దలైతే రెండుసార్లే పది పదకొండింటి గట్టిగా ఒకసారి తిన్నారా ఈవినింగ్ సిక్స్ లోపు ఇంకోసారి తినేసేయండి పదహారు గంటలు నోటికి తాళమండి ఈ పదహారు గంటల గ్యాప్లో రాత్రి పదింటికి డైజెషన్ స్టాప్ అయిపోయిన దగ్గర నుంచి ఐజిఎఫ్ అన్ ప్రొడక్షన్ లివర్లో మొదలయ్యి రేపు మార్నింగ్ టెన్ వరకు మీరు తినరు కదా ఆ లోపు ఐజిఎఫ్ అన్ ఫుల్గా ప్రొడ్యూస్ అవుతున్నట్టండి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఐజిఎఫ్ వన్ ప్రొడక్షన్కి బాగా సహకరిస్తుంది అందుకని పెద్దలందరూ రోజుకు రెండు సార్లు తినండి వర్షాకాలంలో సిక్ అవరు పిల్లలకి అంటారా మార్నింగ్ ఏడున్నర ఎనిమిదింటికి బ్రేక్ఫాస్ట్ పెట్టండి మధ్యాహ్నం ట్వెల్వ్ టు వన్ లంచ్ పెట్టండి ఈవినింగ్ ఫైవ్ టు సిక్స్ డిన్నర్ పెట్టండి సిక్స్ తర్వాత అసలు గేట్ క్లోజ్ రాత్రి పది గంటల నుంచి మీ పిల్లలకి మార్నింగ్ ఎయిట్ వరకు ఐజిఎఫ్ అని ప్రొడక్షన్ పెరుగుతుంది ఎర్లీగా డిన్నర్ తినేస్తే మీకు ఇంకో రెండు గంటలు ఎక్కువ అవుతుంది అది పిల్లలకి పెద్దలకి డిఫరెన్స్ అది ఇది రెండవదిగా ఫాలో అవ్వండి మూడవది సాధ్యమైనంత వరకు మండే టు సాటర్డే ఈ ఆరు రోజుల పాటు మండే టు సాటర్డే వరకు డిన్నర్లో ఉడికిన ఆహారం తినకుండా నానబెట్టిన నట్స్ మూడు నాలుగు రకాల ఐదు రకాల విత్తనాలు మీ ఇష్టమైన పెట్టుకోండి ప్రొద్దునే నానబెడితే సాయంకాలం నానతాయి ఈ నానబెట్టిన నట్స్ కాస్త ఏదన్నా రెండు రకాల ఫ్రూట్స్ పెట్టుకుని డిన్నర్ని అట్లా ముగించేసేయండి ఇటు పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా నట్స్ తింటే మంచి ఎనర్జీ మంచి ప్రోటీన్ మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రూట్స్ వీటి ద్వారా వెళ్ళిపోతుంది అందుకని డిన్నర్ మాత్రం ఉడికిన ఆహారం తినకుండా న్యాచురల్ ఫుడ్ తింటే లివర్ బాగా యాక్టివ్గా మనం రక్షించే ప్రయత్నం తెల్లవార్లు చేస్తుంది ఆ ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ని బూస్ట్ చేసే మరి ఐజిఎఫ్ ఆన్ ప్రొడక్షన్ బాగా పెరుగుతుంది అనమాట దీనితో పాటు పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు సెల్ ఫ్యాక్టర్ సెవెన్ అనేది బాగా రిలీజ్ అవుతుంది ఈ సెల్ ఫ్యాక్టర్ సెవెన్ పెరిగిందా అసలు మీకు ముసలితనంలో అయినా సరే డెబ్భై ఏళ్ళు దాటినా కూడా ఇమ్యూనిటీ డౌన్ అవ్వదు ఆ సెల్ ఫ్యాక్టర్ సెవెన్ డౌన్ అయిందా నలభై ఏళ్ళకి ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది మీకు అందుకని ఐజిఎఫ్ వన్ ఎంత పెరిగితే సెల్ ఫ్యాక్టర్ సెవెన్ అనేది అంత పెరుగుతుందట మీకు అందుకని ఇది బాగా ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్కి బాగా మంచిది అందుకని డిన్నర్ న్యాచురల్ ఫుడ్ తినండి మూడు నాలుగవది ఈ సీజన్లో మీకు జ్వరము జలుబు దగ్గు కఫము త్రోట్ ఇన్ఫెక్షన్ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ డెంగ్యూ ఫీవర్ సిమ్టమ్స్ టైఫాయిడ్ సిమ్టమ్స్ ఏవైనా రావటానికి ముందు ఒక రోజు రెండు రోజుల ముందు మీ బాడీ మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది ఏదో ట్రబుల్ రాబోతున్నా అది నువ్వు జాగ్రత్త పడు అని గొంతులో అనఈజీగా ఉండటం కొంచెం నొప్పిగా ఉండటం కొద్దిగా కఫం రావటం కొద్దిగా జలుబు తుమ్ములు లాంటి లైట్ల సిమ్టమ్స్ కనపడటం ఒళ్ళు నొప్పులుగా పొలపరంగా ఉండటం ఆకలి ఇకపోవటం తినాలి అనిపించకపోవటం ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ మీ లోపలేదా కొత్త క్రిములు ఎంటర్ అయినప్పుడు వచ్చే సిమ్టమ్స్ ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మీకు జ్వరం వచ్చాక తిండి మా వేరు అది ఏమి రాకుండా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా బాడీ ఇచ్చినప్పుడు రెండు రోజుల ముందే మీరు ఫాస్టింగ్ చేసేసేయండి లంకనం పెట్టేసేయండి అప్పుడు తినకపోయారా వన్ టూ డేస్లోనే మీరు సిక్ అవ్వకుండా బాడీ టీసెల్ ఫ్యాక్టరీ సెవెన్ని బాగా పెంచుకుంటుంది ఐజిఎఫ్ అన్న బాగా పెంచుకుని ఫైటింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టాప్గా చేసేస్తుంది అలా బాగోనప్పుడే మీరు లంకనం పెట్టేసి తేనెళ్ళతో ఉన్నారా నాలుగు మూడు సార్లు తేనెళ్ళు రోజులో తాగండి కొబ్బరి నీళ్ళు తేనెళ్ళ మీద ఉండండి రెండు రోజుల పాటు అసలు మీకు ఫీవర్ రావటం కానీ జలుబు దగ్గు రావటం కానీ కఫం రావటం కానీ ఏమీ రావు అంటే బాడీ లోపలికి ఆ వైరస్ అటాక్ చేసినప్పుడు అది స్ప్రెడ్ అవ్వకుండా వైరస్ క్రిములు డెంగ్యూ ఫీవర్కి టైఫాయిడ్ కారణమైన వెళ్ళినా అది స్ప్రెడ్ అవ్వకముందే బాడీ ఫైట్ చేసి చంపేస్తుంది అనమాట అందుకని అసలు సిక్ అవ్వకుండా ఒకవేళ టైఫాయిడ్ డెంగ్యూ ఫీవర్ లాంటివి ఏమైనా వైరస్ అటాక్స్ వచ్చినాయి అనుకోండి అలాంటప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి ప్లేట్లెట్స్ తగ్గే స్థితి హాస్పిటల్కి వెళ్ళి టైఫాయిడ్కి ఎనిమిది రోజులు పది రోజులు పడుకునే స్థితి రాదు నాలుగైదు రోజుల్లో టైఫాయిడ్ తగ్గిపోతుంది డెంగ్యూ ఫీవర్ ఎవ్వరికి ప్లేట్లెట్స్ తగ్గవు అంత సేఫ్గా బయటపడతారు రెండు రోజుల ముందు అతి ముఖ్యమైన పీరియడ్ అనమాట ఆ జ్వరం రావటానికి ఇప్పుడు చూడండి హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే ఫస్ట్ ఐదు పది నిమిషాలు పావుగంట ఫస్ట్ అవర్ అంటారు కదా ఫస్ట్ అవర్ లోపు ఎంత తక్కువ టైంలో మీరు హాస్పిటల్కి వెళ్ళగలిగితే అంత సేఫ్గా మీరు ప్రాణాపాయం నుంచి బయటపడతారు అట్లాగే ఆ సిమ్టమ్స్ వచ్చినప్పటి నుంచి మీరు రెండు రోజులు తినేదాన్ని బట్టి మీరు సిక్క అయ్యేది ఎక్కువైపోతుంది మూలపడేది ఎక్కువైపోతుంది యాంటీబయాటిక్స్ వాడకం అవసరం పెరిగిపోతుంది అక్కడ వచ్చాక మీరు వాడుతున్నారు బాడీలోకి ఎంటర్ అయినప్పుడే బాడీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవ్వకముందు ఫైటింగ్ మెకానిజం అలర్ట్ చేసుకోవడానికి రెండు మూడు రోజులు ముందు ప్రికాషన్ ఇస్తుంది వర్షం రావటానికి ముందు ఊరుములు మెరుపులు చల్లగాలు ఎట్లా ఇస్తుంది మనకి మబ్బులు ఎట్లా తెలియజేస్తాయి అట్లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మీరు గనక ఫ్యామిలీ మంచి మంచినీళ్ళు ఇచ్చి పొట్ట మార్చారా సిక్ అవ్వకుండా ఈ వర్షాకాలం మూలపడకుండా మీరు హాస్పిటల్కి యాంటీబయోటిక్ జోలికి వెళ్ళకుండా హాయిగా రక్షించుకోవడానికి ఇది ఒక మంచి మెకానిజం అందుకని నేచర్ అట్లా చక్క డైరెక్షన్ ఇస్తున్నది సూపర్ స్పెషల్ డాక్టర్ అడ్వైజ్ మీరు ఫాలో అవుతున్నారు అది తప్పు కాదు ఆ డాక్టర్ కంటే గొప్ప సూపర్ స్పెషల్ డాక్టర్ ఈ శరీరం అందుకని దీన్ని గనక మనం చేయగలిగితే ఇంకా బాగుంటుంది ఈ ఈ సీజన్లో మీరు హెల్తీగా రక్షించబడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం